నమస్తే అండి. నిన్నటి నుంచి మాకు కొద్దిగా జల్లులు జల్లుల కింద వర్షం పడుతుందండి. అంటే ఇంచుమించుగా వారం పది రోజులు మట్టి పడతానే ఉంది. మళ్ళీ మధ్యలో రెండు రోజులు గ్యాప్ ఇచ్చింది. మళ్ళీ నిన్నటి నుంచి మళ్ళీ కంటిన్యూగా పడతానే ఉంది చినుకులు సన్న తుపర. అయితే మనం మనకు లభించిన ఇప్పుడు సాధారణంగా ఏమవుతుందంటే కొబ్బరికాయలు, తాటికాయలకి సంబంధించినవి డొక్కలు అలాంటివి అండి. అవి మనకి లభించిన వ్యర్థాలను ఏం చేస్తామంటే ఒక పోగుల కింద వేసుకోవాలండి. పోగుల కింద వేసుకున్న వాళ్ళు ఎప్పుడైతే చినుకు పడిందో దాంట్లో చెదపురుగు పుట్టేస్తూ ఉంటుందండి. చెదపురుగు పుట్టేయడం వల్ల మన కోడి పిల్లలు వాటిని ఏం చేస్తాయంటే ఎరుగు తింటూ ఉంటాయి. దీనివల్ల పిల్లల్లో అనేది ఎదుగుదల అనేది చాలా బాగుంటుంది. చెదపురుగుకి మనకు లభించిన వ్యర్థాలు ఏవైనా సరే ఆకులు, ఈ తాటి తాటికాయ గెలలు, ముంజికాయలు ముంజికాయలు కానీ తాటికాయలు కానీ, అదేవిధంగా కొబ్బరికాయలకు సంబంధించిన డొక్కలు కానీ, కొబ్బరి ఆకులు, ఈ విధంగా మనం ఆకుల్ని ఏం చేయాలంటే పోగుల కింద వేసుకున్నట్లయితే కనుక చెదపురుగు చాలా స్పీడ్గా పుట్టేద్దండి. అయితే మనం కోళ్ళని అక్కడికి ముందు అలవాటు చేసినప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలండి. అక్కడ ఏమన్నా తేళ్ళు అలాంటివి ఏమైనా ఉన్నాయేమని కూడా చూసుకోవాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఆకులు అలాంటి వాటి కింద మదుగులోకి ఏం చేద్దాం తేలు మంటర గబ్బాలు కూడా దూరేస్తూ ఉంటాయి. అలాంటి వాటిని మనం ఒకసారి చెక్ చేసుకుని మన కోళ్ళు ఆ ఏరియాలో కనుక మన కోళ్ళు అలవాటు లేకపోతే అక్కడికి వెళ్ళి అలవాటు లేదనుకోండి, అక్కడ మనం కొద్దిగా మేత ఏదైనా తీసుకెళ్ళి అక్కడ జల్లినట్లయితే కనుక ఆ మేతతో పాటు చెదపురుగును కూడా ఎరుగు తినేస్తూ ఉంటాయి. ఒకసారి చెదపురుగుని చూసిందంటే కోడి ఇష్టంతో అక్కడికి వెళ్ళిపోతూ ఉంటుందండి. కోడికి చాలా ఇష్టమైన ఆహారం చెదపురుగు. అయితే ఆ వాతావరణం కొత్త అయితే అక్కడికి వెళ్ళలేదు. మనం కనుక కొద్దిగా మేత తీసుకెళ్ళి కేకేసి అక్కడ వేసినట్టయితే ఆ మేత కోసం ముందు దూరటం మొదలెడితే ఈ లోపు చెదపురుగు కనపడుద్ది. ఇక మొత్తం నేలను దూసుకు తింటూ ఉంటాయి. అదేవిధంగా పశువుల ఎరువు, పశువుల దగ్గర మిగిలిన గడ్డి కూడా మనం పోగులు కింద వేసుకోవడం వల్ల ఈగ లార్వా అనేది పురుగు అనేది పుడతా ఉంటుంది. ఈగ లార్వా కూడా కింద ఈగలు వాలి గుడ్లు పెట్టేస్తూ ఉంటాయి. ఈగ లార్వా కూడా తయారవుతూ ఉంటుంది. దానివల్ల మనకి మేతల ఖర్చులు తగ్గుతాయండి. అదేవిధంగా మనం ఇచ్చే మేత కంటే కూడా అవి ఎన్నో పోషకాలు, ఎక్కువ రెట్లు పోషకాలు కలిగి ఉంటాయి కాబట్టి పిల్లల్లో గ్రోతింగ్ అనేది చాలా బాగుంటుంది. అందువల్ల మనకి లభించిన వ్యర్థాలని పోగుల కింద వేసుకుని కొద్దిగా చెమ్మ చేసుకోవడం వల్ల, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి చెమ్మ అవసరం లేదండి. మామూలుగా వర్షాలు లేని టైంలో మనం చెమ్మ చేసుకోవడం వల్ల అక్కడ పురుగు పుడుతూ ఉంటుంది. మొన్న మాకు పట్టుబడి జరిగింది. పట్టుబడి జరిగితే కొన్ని చేపలు చచ్చిపోయినాయండి. చచ్చిపోయిన చేపలను తీసుకొచ్చి డ్రమ్ములు వేసి దాంట్లో కొద్దిగా పేడ వేసానండి. పశువులు ఎరువు వేసేటప్పటికి ఈగల చూడు లార్వాలు పెట్టేసి పురుగు వచ్చేసింది. మొన్న పెట్టానండి. మొన్న పెడితే నిన్న గుడ్లు పెట్టేసి, మొన్న కొద్దిగా గుడ్లు పెట్టిన కదలకి నిన్న లార్వాలాగా తయారై కదలికలు మొదలైనవి. నిన్న అంత కనపడలేదు, కొద్దిగా చెమ్మ ఎక్కువ ఉండటం వల్ల. ఇవాళ ఈ సైజులో ఉన్నాయి. రేపొద్దుట మళ్ళీ ఇంకా పెద్ద సైజులో వచ్చేద్దండి. మనం బయటికి తీసుకుని పిల్లలకి వేసుకున్నట్లయితే ఈ విధంగా చేపలకు సంబంధించిన వ్యర్థాలు మనకి చేపలు అమ్మే చోటన దొరుకుతాయి కాబట్టి వాటిని తీసుకొచ్చుకుని మనం మన పశువుల ఎరువుని గుల్లగా చేసుకుని తొక్కుకుని చెమ్మ చెమ్మగా ఉండే విధంగా దాంట్లో ఈ చేపలు వేసేసినట్లయితే కనుక ఈగలు వచ్చి గుడ్లు పెట్టేస్తూ ఉంటాయండి. ఈ లార్వా తయారైపోద్ది. అయితే తర్వాత మనం ఇవి పెట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలండి. ఇందులో చేపలకు సంబంధించిన వ్యర్థాలు ఏమైనా ఉన్నట్లయితే అంటే పూర్తిగా ఏరేసుకోవాలి మనం.
అవసరమైతే జల్లిళ్ళు లాంటివి పెట్టి నీళ్లు పోసుకున్నట్లయితే నీళ్ళలో ఇది పైకి తేలిపోతూ ఉంటుంది. చేపలకు సంబంధించిన వ్యర్థాలు కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. అప్పుడు మనం చేపలకు సంబంధించిన వ్యర్థాలను మొక్కలకి ఎరువుల కింద వాడుకోవచ్చు. మొక్కలు మొదట్లో కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుని నేలలో కప్పుకున్నట్లయితే చేపలు ఎక్కువ అమ్మోనియా అలాంటిది ఉంటుంది కాబట్టి మొక్కల ఎదుగుదలకి ఎక్కువ ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ పురుగు అనేది మనకి కోడి పిల్లలకి ఆహారం కింద ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ డ్రమ్లో ఉంది కదండి, డైరెక్ట్గా నేను తీసుకొచ్చి కోడిని ఈ విధంగా వదిలేసాను అనుకోండి, చేపలకు సంబంధించిన వ్యర్థాలు కనపడుతున్నాయి చూడండి. వీటిని కూడా కోడి పిల్లలు తినేస్తాయి. ఇది కుళ్ళిన మాంసం కాబట్టి ఇప్పుడు పిల్లలకి మనకి ఆరోగ్యానికి ప్రమాదం. అందువల్ల మనం పుంజులు తీసుకున్న ఇప్పుడు పిల్లలు ఈ విధంగా పురుగు తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఉందా, ఇది తీసుకుని వెళ్ళి నీళ్ళలో పడేసాం అనుకోండి, పురుగు అంతా పైకి తేలిపోద్ది. చేపలకు సంబంధించిన వ్యర్థం పై అడుక్కి వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు మనం ఈ పురుగుని బయటికి వేసేసుకుంటే కోడి పిల్లలు తినేది, ఆ వ్యర్థాన్ని తీసుకెళ్ళి మనం మొక్కలకి వేసేసుకుంటూ ఉండొచ్చు. ఈ విధంగా చిన్న చిన్న ట్రిక్లు అంటే మనం మేము కోళ్ళ మేపడం మొదలెట్టేటప్పుడు మనకు కొద్దిగా కొద్దిగా ఆలోచనలు వస్తూ ఉంటాయి అనుభవాలను బట్టి. ఎలా చేపలకు సంబంధించిన వ్యర్థాల ద్వారా వేరుశనగ చెక్క, తౌడు అలాంటి వాటిని కూడా పేడలో మనం తొక్కుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ పురుగు తయారవుతూ ఉంటుంది. ఆ వాసనకి ఈగలు వచ్చి గుడ్లు పెడతా ఉంటే మనకు పురుగు తయారవుతూ ఉంటుంది. మిగిలిన వాటిని తీసుకెళ్ళి మనం చెరువులో వేసుకోవచ్చు. చేపల్లో కూడా పేడ అలాంటిది మేత కింద వేసుకోవచ్చు మనం. ఇప్పుడు అయిపోయిన తర్వాత తీసుకెళ్ళి మళ్ళీ పేడని మనం చెరువులో చల్లుకుంటవచ్చు. చూడండి ఎన్ని గుడ్లు పెట్టేసి పురుగు తయారైపోయింది. రేపొద్దున కొద్దిగా పెద్ద సైజు అయిపోద్దండి. ఈ విధంగా అంచులంతా పైకి ఎక్కేస్తున్నాయి చూడండి. ఈ అంచులంతా పైకి ఎక్కేసి ఏం చేస్తున్నాయి అంటే బయటకు వచ్చేసి దూకేస్తూ ఉంటాయి. ఇక్కడ బయట కోళ్ళు ఎరుగు తింటూ ఉంటాయి దూసుకుని. ఈ విధంగా మన ఆహారాన్ని తయారు చేసుకోవచ్చు. మనకి ఫిష్ మార్కెట్లు ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళి వాళ్ళకి చెప్పినట్లయితే ఇట్లా ప్రత్యేకంగా తీసి ఉంచుతారు. అవి తెచ్చుకుని మనం చేపలు అయితే మనం ఇలా పెట్టుకున్నది మన కోళ్ళ కంటే కూడా కొద్దిగా ఎక్కువ దూరంలో ఉంచుకోవాలండి. ఎందుకంటే వేరు వేరు ప్రాంతాల నుండి వాసనకి ఈగలు వస్తాయి కాబట్టి వైరస్లు ఇలాంటివి ఉన్నప్పుడు ఆ ఈగల ద్వారా స్ప్రెడ్ అవ్వకుండా మనం వీటిని దూరంగా తీసుకెళ్ళి పెట్టుకోవాలి. ఫస్ట్ రోజు మట్టుకి వాసనకి ఈగలు వచ్చి వాళ్తాయండి, తర్వాత వాలవో వెళ్ళిపోతాయి. ఈ గుడ్లు పెట్టేసి లార్వా తయారైపోద్ది మనకి. వీటి తల్లి గుడ్లు పెట్టేసి ఇంచుమించుగా లాస్ట్ స్టేజ్ పొద్దుగుడికి వచ్చేసినాయండి. ఇలాంటి పిల్లలు కొద్దిగా అయోమయంగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటాయి. మనం వీటిని జాగ్రత్త చూసుకుని మేతలు వేసుకుంటా జాగ్రత్త చేసుకుంటూ ఉండాలి. అంతకుముందు తిరిగే ఏరియాల్లోకి వెళ్తూ ఉంటాయి. అక్కడ అంతకుముందు కోడి ద్వారా ఇవేం చేస్తాయి అంటే సిగ్నల్ ద్వారా ఏదన్నా అపాయాన్ని గుర్తించగలిగితే. ఇప్పుడు అంతా ఏటి మేతలు అయ్యే ఉంటాయి, ఏది దేని ప్రాణాన్ని అదే కాపాడుకోవాలి. అందువల్ల ఎక్కువ వెళ్ళి ఏదైనా మేత కనపడితే మేతలో పడిపోద్ది, అప్పుడు దాడి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం వాటిని అబ్జర్వ్ చేసుకుంటూ ఉండి ఏదైనా హాని చేసే ప్రాంతంలోకి మన పిల్లలు వెళ్తాయి అనుకున్నప్పుడు వీటిని కొద్దిగా జాగ్రత్త చేసుకుంటూ ఉండాలండి. ఆ ఐదు పెట్టేయండి. ఇది వేరే పెట్టది వచ్చి కలిసింది వీడితో వెనకాలది.
పిల్లల పెట్టలకి మనం ఈ విధంగా గుప్పుడుతో మేత అందించడం వల్ల కోడి ఎక్కువ మేత తీసుకుంటే అవకాశం ఉంటుందండి. ముందులో కొద్దిగా గింజలు తీసి పిల్లలకి వేస్తూ ఉంటుంది, తర్వాత కోడి నోటితో తింటూ ఉంటుంది. అదే కోడి కింద మేతను ఎరుగు తినాలంటే తక్కువ మేత తీసుకుంటుందండి. అందువల్ల మనం కోడి ఆరోగ్యం అనేది మనకు చాలా ఇంపార్టెంట్ పిల్లల సంరక్షణ విషయంలో. అందువల్ల ఈ విధంగా చేతిలో పెట్టి అలవాటు చేసినట్లయితే నాలుగు నోళ్ళుగా స్పీడ్గా తిని పొట్ట నిండుతుంది. ఎప్పుడైతే కోడికి పొట్ట నిండిందో పిల్లల్ని తీసుకుని ఎడంగా మేతకి వెళ్ళిపోతూ ఉంటుందండి. కోడి కనుక ఆకలితో ఉన్నట్లయితే ఆ పిల్లల్ని వేసుకుని మిగతా కోళ్ళ దగ్గర పరిగెత్తుకొచ్చేస్తూ ఉంటుంది. ఆ కోళ్ళు పొడి చేస్తూ ఉంటాయి, తొక్కేస్తూ ఉంటాయి. అందువల్ల పిల్లల కోడికి ఎప్పుడైనా సరే ఈ విధంగా మేత అలవాటు చేసుకుని చేతితో పట్టుకుని కింద అయితే నాలుగు గింజలు పిల్లలకి కడతా ఉంటుంది, నాలుగు గింజలు ఎరుగు తింటూ ఉంటుంది. ఈ విధంగా అయితే కొద్దిగా స్పీడ్గా అందుకు తింటానికి అవకాశం ఉంటుంది. అందువల్ల పిల్లల కోడికి ఎప్పుడైనా సరే ఈ విధంగా మేత అందించుకోండి. కోడి మేత పొట్టలో మేత ఫుల్గా ఉన్నప్పుడు కోడి ఎడంగా వెళ్ళిపోయి నీడగా ఉన్న ప్రాంతంలో లేకపోతే పురుగు దొరికే ప్రాంతంలో వెళ్ళిపోయి పిల్లల్ని మేపుకుంటూ ఉంటుంది. మనం అప్పుడప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటే సరిపోతూ ఉంటుంది. మేత పొట్ట కనుక ఖాళీగా ఉంటే కనుక ఆకలి మీద ఉండి కోడి ఎప్పుడు సరే మిగతా కోళ్ళలోకి మనం మేత పెట్టే ప్రాంతానికి వచ్చేయడానికి చూస్తూ ఉంటుంది. దానివల్ల పుంజులు అలాంటివి తొక్కేసి పిల్లల్ని చంపేస్తూ ఉంటాయి. అందువల్ల కోడి పిల్లల కోడి పొట్ట ఎప్పుడూ నిండుగా ఉండేటట్టు చూసుకోండి. దానికి అవసరమైన పోషకాలన్నీ ఇచ్చినట్లయితే కనుక కాళ్ళు పట్లు అలాంటివి రాకుండా ఉంటాయి. కోడికి బాడీకి ఎక్సర్సైజ్ అనేది చాలా అవసరం అండి. అప్పుడు దాకా మనకి పొదిగి పొదిగి ఉండడం వల్ల మనం తర్వాత కూడా వదలకుండా గాబుల్లోనే కప్పెట్టి ఉంచడం వల్ల కోడికి ఒక్కోసారి కాళ్ళు పట్లు వచ్చేసి కాళ్ళు పడిపోతూ ఉంటాయి. అందువల్ల స్టార్టింగ్ స్టేజ్ నుంచి కూడా మనం న్యూరోబిన్ అలాంటి టాబ్లెట్లు అప్పుడప్పుడు వేసుకుంటాం, పొదుగు పెట్టడం మంచిది. కోడి ఎప్పుడైనా సరే నేల మీద పడిపోతే తర్వాత ఏ మందులైనా సరే అంత పనిచేయడము అంత ప్రభావవంతంగా పనిచేయవండి. ఒక్కసారి కోడి కాళ్ళ మీద పడిందంటే నేల మీద ఇక ఆ కోడి జీవితంలో దాని దాని జీవితం అంతా అతుకుగానే ఉంటుంది, ముందు స్టేజ్లోకి రాలేదు. అందుకని మనం ఎప్పుడైనా సరే కోడి కాళ్ళు పట్టి వేస్తుంది అన్నప్పుడు మనం ట్రీట్మెంట్ చేసుకోవడం మొదలు పెట్టేయాలి. అప్పుడు కోడి రికవరీ రేటు ఉంటుంది. కోడి కనుక ఎప్పుడైనా సరే నేల మీద పడిందంటే అది దాని పూర్వ వైభవాన్ని కోల్పోయినట్లే. అందువల్ల కోడి ఎప్పుడైనా సరే కాళ్ళు నిట్ట నిలవగా వేస్తుంది, మడతకి రావట్లేదు అనుకుంటే న్యూరోబిన్ ఫోర్ట్ కానీ న్యూరోబిన్ ఇంజెక్షన్ కానీ చేసుకోవడం మనం ట్రీట్మెంట్ మొదలెట్టుకోవాలి. పొదిగే కోళ్ళకి మనకి నాలుగైదు రోజులకు ఒకసారి న్యూరోబిన్ ఫోర్ట్ ట్యాబ్లెట్లు అని రూపాయి ఉంటాయండి. ముప్పై ట్యాబ్లెట్లు ఎన్నో ఉంటాయి అట్టకి. అలాంటివి తెచ్చుకుని రెండు ట్యాబ్లెట్లు కాడికి పొదిగే కోడికి వేసుకుంటే ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం PUDAMI farm triple nine YouTube channel subscribe చేసుకోండి.